450 కిలోమీటర్ల దూరం నుంచి మన దగ్గరికి బండి వచ్చిందంటే అది మామూలు విషయం కాదండి. అది ఒక పెద్ద మెరాకిల్ అన్నట్టు. ఎందుకు అని అంటే అసలు ఏదైనా సరే బండి గురించి ఎంత ప్యాషన్ ఉన్నా సరే ఎంత దూరం వెళ్తారండి? ఒక 10 కిలోమీటర్లు వెళ్తారు, ఒక 50 కిలోమీటర్లు అయితే మహా వెళ్తారు. 450 కిలోమీటర్ల నుంచి మన దగ్గరికి వచ్చారు ఆ కస్టమర్ అంటే మన మీద ఎంత నమ్మకంతో వచ్చారో అసలు అది మామూలు విషయమే కాదండి. అసలు ఇంతకీ టాపిక్లోకి వెళ్ళే ముందు అసలు ఈ బండి ఏంటి, దీని కథ ఏంటి అని తెలుసుకోవాలంటే మాత్రం వీడియో లాస్ట్ చూడండి, స్కిప్ చేయమాకండి. అలాగే ముచ్చట ఏంటంటే అందరికీ నమస్తే అండి, నేను మీ మెకానిక్ Jabidని. సో ఫైనల్కి వచ్చేసి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే ఈ బండి వచ్చేసి ప్యాషన్ x ప్రో అండి. 2018 మోడల్లో కస్టమర్ అయితే నెల్లూరు అంట. అక్కడ మన యూట్యూబర్స్ కూడా ఉన్నారండి, పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళారంట కస్టమర్ అయితే. నెల రోజులు టైం పట్టింది, నెల రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి. అలాగే దీనికి ఒక 44 టైప్స్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా సాల్వ్ చేయాలంటే ఒక 1 వీక్ బండి ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. అలాగే అమౌంట్ కూడా చాలా అవుతాయి అని చెప్పి చెప్పారంట. ఇంకొక దగ్గరికి వెళ్తే కస్టమర్ అయితే వాళ్ళైతే మ్యాగ్నెట్ కాయిల్ వేసారంటే అండి. ఇంకొక దగ్గరికి వెళ్తే వాళ్ళైతే మన సీడీ నుండి మొత్తం చెక్ చేసి మొత్తం వైరింగ్ మొత్తం చెక్ చేసి కూడా పంపించారంట. ప్రాబ్లం అయితే ఏమీ లేదు, ఎక్కడైతే అవ్వదు అని చెప్పి పంపించేశారంటండి. సో మొత్తానికి అయితే కస్టమర్కే అసలు విరక్తి వచ్చేసింది అక్కడ. అసలు అక్కడ ఇప్పుడు మనకి మనది ఎక్కడండి, ఎర్రగొండపల్లి, చింతలపూడి పక్కన ఎర్రగొండపల్లి. నెల్లూరు ఎక్కడ ఉందండి, 450 కిలోమీటర్ల దూరం అవతల ఉంది. అక్కడ నుంచి అక్కడికి వచ్చాడంటే మధ్యలో ఎన్ని షాప్స్ ఉన్నాయండి, దగ్గర దగ్గర 1,00,000 షాప్స్ ఉంటాయి. అంత దూరం నుంచి ఇంత దూరం మన దగ్గరికి వచ్చారు కస్టమర్ అంటే అది మామూలు విషయం కాదండి. సో మొత్తానికి వచ్చేసి కస్టమర్ ఎవరో కాదండి, నా వెనకాల మీకు కనపడుతున్నారు కదండి, ఆయనదేనండి బండి అయితే, ఆ స్పెక్స్ ఆయనదేనండి. అన్నగారు అయితే చాలా దూరం నుంచి వచ్చారు. ఫైనల్గా ఆయన వచ్చిన దానికైతే మనం అయితే ఆయన నమ్మకాన్ని అయితే వమ్ము చేయలేదండి. బండి అయితే నీట్గా సక్సెస్ఫుల్గా మనం బండి అయితే చేసేవ్వడం జరిగింది. చాలా చాలా బాగుందండి బండి కూడా. అసలు బండి ఎలాగంటేనండి, మనకు ఒక 40-50 స్పీడ్ మీద వెళ్ళామంటే ఇద్దరు ఎక్కించుకుని వెళ్ళినా, సింగిల్కి వెళ్ళినా సరే, ఏదైనా మెట్ట ఎక్కినా సరే బండి అయితే విపరీతమైన మిస్సింగ్ కొడుతుందండి. మామూలు కాదు అసలు. అది ఎట్లా అంటే మీకు పెట్రోల్ అయిపోతే ఎట్లా మిస్ కొడుతుంది అలాగైతే కొట్టేస్తుంది బాగా. అసలు కస్టమర్ అయితే పాపం అసలు 450 కిలోమీటర్ల నుంచి కూడా వర్షం అలాగే వచ్చేసారండి. అసలు అది మామూలు విషయం కాదండి. అసలు ఆయన చూస్తే బండి మీద ఎంత ప్యాషన్ ఉంటుందా, బండి అంటే ఎంత పిచ్చి ఉంటుందా అని చెప్పి నాకు అసలు అప్పుడు దాకా కూడా అర్థం కాలేదు. అసలు అది నేను చెప్తున్నా కదండి, అసలు అది మామూలు ఎవ్వరం కాదండి బాబు. అంత దూరం డ్రైవింగ్ చేసుకుని ఆయన వచ్చారంటే అది మన కోసం. ఎక్కడ నెల్లూరు, ఎక్కడ ఎర్రగుంటపల్లి అండి, ఎంత పల్లెటూరు, ఎంత దూరం వచ్చారంటే అది మామూలు విషయం కాదండి. అసలు ఆయనకి అక్కడ అంత విరక్తి కొట్టేసింది. అక్కడ వాళ్ళ మీద, అక్కడ వాళ్ళ మీద అంత విరక్తి కొట్టేసి ఆయన అయితే వచ్చేయడం జరిగింది మన దగ్గరికి. ఎక్కడ తీసుకెళ్ళినా సరే 4 రోజులు 5 రోజులు అని చెప్తున్నారంట. సో మన దగ్గరికి వచ్చేసరికి ఫైనల్గా అయితే దీనికి పవర్ కాయిల్ ఒకటి పోయిందండి. ఆ పవర్ కాయిల్ కోసం చాలా మంది ఓడి తీశారంటే అండి, పవర్ కాయిల్ కూడా చేంజ్ చేసి చూసారంట, కానీ సేమ్ ప్రాబ్లం. మన దగ్గరికి వచ్చాక మనం అయితే దీనికి చిన్న చిన్న వైరింగ్ ఒకటి చేసి పవర్ కాయిల్ ఒకటి కొత్త చేసి పంపించామండి. బండి అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. మళ్ళీ మిస్సింగ్ గిస్సింగ్ ఏమీ లేదు. ఇద్దరిని కాదు కదా ముగ్గురు ఎక్కించుకున్న 60, 70, 80 వేలు సరే బండి అయితే మిస్సింగ్ అసలుకే రావట్లేదండి. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్యాషన్ x ప్రో బండి ఏంటి అంటే సామాన్ అనేది దొరకవండి. ఎందుకంటే ఈ బండి అంత సక్సెస్ఫుల్ బండి అయితే ఏమీ కాదు. సామాన్ అనేది అస్సలు అంటే అస్సలకే దొరకవండి. చాలా ఇబ్బంది పడాలి. ఈ బండి నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను కొంచెం అయితే నాకు సందేహం అయితే ఉంది. ఎందుకంటే ఈ బండి సామాన్ దొరకవు కదా, ఈ బండి ఎలా చేయాలి ఏంటి, పరిస్థితి ఏంటి అని చెప్పి అసలు నాకైతే మన ఊరైతే గురువారం వచ్చారండి. ఆ సోదరుడు అయితే గురువారం వచ్చారు. గురువారం వస్తే ఆయన వచ్చేసరికి నైట్ అయిపోయిందండి. పాపం ఆయన ఎక్కడో హోటల్లో ఉన్నారు. మనమైతే శుక్రవారం మన దగ్గర రావడం జరిగింది. బండి అయితేనండి శుక్రవారం పొద్దున మొదలు పెడితే సాయంత్రం 9 దాకా అయిపోయిందండి మనకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాకి. ఆ ప్రాబ్లం ఎంత చేసినా సరే మ్యాగ్నెటికల్ చూసినా, తర్వాతకు వచ్చేసి మన పవర్ మన సీడీ యూనిట్ చూసినా, ఆర్ఆర్ యూనిట్ చూసినా, కార్బొరేటర్ క్లీన్ చేసినా, ప్లగ్ మార్చినా, ఏం చేసినా సరే ప్రాబ్లం అయితే సేమ్ ఉందండి. ఎప్పుడైనా సరే ఇది కొత్త ప్రాబ్లం ఏంటంటే మనకి పవర్ కాయలు పోతేనండి అసలు కరెంటే రాదండి. కానీ దీనికి ఏంటి అంటే డిఫరెంట్గా మిస్సింగ్ అయితే వస్తుంది. సో అన్నగారు అయితే అసలు అది మనకి అసలు మామూలు వ్యవహారం కాదండి. ఎప్పుడైనా సరే మనకి మిస్సింగ్ అనేది అస్సలుగా రాదండి పవర్ కాల్ పోతే. కానీ దీనికైతే పవర్ కాల్ పోతే మిస్సింగ్ వస్తుంది. ఇక అన్నగారు ఏం చెప్పారంటే, అన్న ఎలాగో చైన్ ప్యాడ్లు కూడా వేసేయండి అన్న, బ్రేక్ షూలు కూడా వేసేయండి, ఇంజిన్ ఆయిల్ మార్చేయండి, ఎల్ఈడి లైట్ ఒకటి వేసేయండి, లైటింగ్ బాగా తక్కువ వస్తుంది అంటే వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది అది ఇది అని చెప్పేశారండి. సరే కదా అని చెప్పి దీనికి మనం 5M light వేస్తున్నామండి. వైరింగ్ చేసే ముందు చాలా జాగ్రత్త చేసుకోవాలండి. అలాగే వైరింగ్ చేసుకున్నాక ఎల్ఈడి లైట్ వేసేటప్పుడు కంపల్సరీ కూడా మనకి ఒక బూట్ వచ్చిందండి పైన లబ్బర్ బూట్. ఆ లబ్బర్ బూట్ చాలామంది ఎక్కడ పడితే అక్కడ ఎల్ఈడి లైట్ వేయించుకుంటున్నారు. వేయించుకున్న ప్రతి చోట కూడా చాలామంది మన మెకానిక్ సోదరులు ఏం చేస్తున్నారంటే ఆ లబ్బర్ బూట్ అనేది వెయ్యట్లేదండి. ఆ లబ్బర్ బూట్ వేయకపోవడం వల్ల ఏమవుతుంది, ఆ వాటర్ అనేవి ఆ హోల్లోకి అలా వెళ్ళిపోయి లైట్ అనేది పోతుందండి. ఎల్ఈడి లైట్ పోతుంది. ఎల్ఈడి లైట్ పోయిందంటే అంటే లైట్ని బట్టి అండి 400 రూపాయలు ఉన్నాయి, 500 ఉన్నాయి, 600 ఉన్నాయి, 700 ఉన్నాయి, 800, 1000 రూపాయలు కూడా ఉన్నాయండి. మనం వేస్తుంది ఏంటి అంటే 650 రూపాయలు చేసాం. 5M LED light అండి, చాలా బాగా వస్తుంది. సో మొత్తానికైతే నేను చెప్పేది ఏంటంటే మనం ఏది చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా చేయాలండి. సో దీనికి వచ్చేసి మనమైతే ఆ లబ్బర్ కూడా వేసి నీట్గా అయితే చేయడం జరిగింది. సో లైట్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. 2 స్టెప్స్ కూడా వస్తున్నాయండి. చాలామంది ఒక స్టెప్ వచ్చినా సరే అలాగే వేసి పంపించేస్తారండి. అదైతే పద్ధతి కాదు, 2 స్టెప్లు అయితే ఖచ్చితంగా రావాలి. సో ఇంకో విషయం ఏంటంటే దీని చైన్ స్పాట్లు కూడా మనం వేసాము, హీరో ఒరిజినల్ చైన్ స్పాట్లు వేసామండి. దీనికి మామూలుగా మనకి మామూలు గ్లామర్ అయితే సరిపోవండి. మనకి ప్యాషన్ ప్రో ఉంటుంది కదా BS6, దాని అయితే ఖచ్చితంగా సరిపోయినాయండి. 118 లింకులు వస్తాయి, అదైతే సరిపోయింది. దాంతోపాటు ఇంజిన్ ఆయిల్ వచ్చేసి మనం వాల్వోలైన్ వాడామండి. వాల్వోలైన్ సింథటిక్ ఆయిల్ అయితే వాడటం జరిగింది మనం. సో ఎంతమంది ఆయిల్ యూస్ చేస్తున్నారండి నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుకోండి. అలాగే మనం వచ్చేసి దీనికి ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా చేసామండి, ఎక్కడా తగ్గకుండా. ఎందుకంటే ఆ కస్టమర్ మనకి అంత దూరం నుంచి ఇంత దూరం మన వర్క్ని నమ్మి ఆయన వచ్చారంటే అది అసలు మామూలు జోక్ కాదండి బాబు. మీరు ఎప్పుడైనా సరే మీకు బండి మీద ప్యాషన్ ఎలా ఉంటే కనుక మీరు ఎంత దూరం వెళ్ళారు, ఈ బండి అంటే మీ బండి ఏమైనా ప్రాబ్లం వస్తే ఎంత దూరం వెళ్ళి చేయించుకొని ఉంటారు? నాకు తెలిసి మహా అయితే ఒక 50-100 అండి, అంతకంటే ఎక్కువ వెళ్ళిన ఉంటారు. నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ వేసుకోండి. సో మొత్తానికి అయితే కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యారండి మన పనివర్తనం చూసి. సో కస్టమర్ అయితే చాలా ఎక్స్పెక్ట్ చేశారంట, ఒక 10,000 15,000 అయిద్దని కూడా చెప్పారంటండి అక్కడ నెల్లూరులో. మన దగ్గరకు వచ్చేసరికి బిల్ ఎంత అయిందంటే 2,700 రూపాయలు అయిందండి. సో మొత్తం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.